చిన్నప్పుడు ఏమంటా చిన్నాని తండ్రి అని పిలుచుకున్నాను శ్రీను, అదే అలవాటు అయిపోయింది.
హ్మ్.
పుట్టిన వన్ మంత్లోనే చిన్ని తండ్రి నిన్ను చూడగా వెయ్యి కళ్ళైనా సరిపోరా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టెంత తగిలేనురా బంగారు తండ్రి.
బానే ఉంటది. కానీ ఇన్వెస్ట్‌మెంట్ బ్యాంకింగ్
కమాన్ యార్, కమాన్. ఓ
ఓకే. అది కూడా బానే ఉంటది. అంటే ఎఫ్‌డిఆర్ఎమ్మా నువ్వు అంటుంది డెరివేటివ్స్ అంటే? ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాల్యూజన్ షాపింగ్ డన్.
ఆ! ఓకే. ఆ! బ్యాంకింగ్‌ది కూడా ఒకటి తీసుకోవాల్సింది. Banking management. Okay. Okay.